ధర్మక్షేత్రం ఇది కురుక్షేత్రం, ధర్మక్షేత్రం ఇది కురుక్షేత్రం, కురు పాండవ రోషాగ్నుల రణక్షేత్రం, కురు పాండవ రోషాగ్నుల రణక్షేత్రం.
భగవద్గీత 1వ అధ్యాయము 25వ శ్లోకానికి సర్వేషాం స్వాగతం. పూర్వ శ్లోకమైనటువంటి 24వ శ్లోకంలో సంజయుడు ధృతరాష్ట్రునితో అన్నాడు, ఓ మహారాజా, శ్రీకృష్ణుడు అర్జునుని యొక్క కోరిక మేరకు తన యొక్క అద్భుతమైనటువంటి రథాన్ని రెండు సైన్యాల మధ్యన నిలిపాడు. ఇప్పుడు 25వ శ్లోకాన్ని చక్కటి ఉచ్చారణతో విందాము.
భీష్మద్రోణప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి.
మొదటి పాదంలోని పదాల యొక్క అర్థాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. భీష్మ ద్రోణ ప్రముఖతః, భీష్మ ప్లస్ ద్రోణ ప్లస్ ప్రముఖతః. భీష్మ అంటే భీష్ముడు, ద్రోణ అంటే ద్రోణుడు, ప్రముఖతః అంటే ప్రముఖులుగా, భీష్మ ద్రోణులు వంటి ప్రముఖులుగా వారి యొక్క సమక్షంలో సర్వేషాం, సర్వ ప్లస్ ఏషం సర్వేషం, సర్వ అంటే సమస్తం, ఏషాం అంటే వారి యొక్క, వారి, చ అంటే మరియు, మహిక్షితాం, మహి ప్లస్ క్షితాం, మహి అంటే భూమి, క్షితాం అంటే పాలకులు, రాజ్యాలను ఏలే రాజులు. ఇక రెండవ పాదం విషయానికి వస్తే ఉవాచ అంటే చెప్పాడు, మాట్లాడారు లేదా అన్నారు. ఈ వాచన చాలాసార్లు వచ్చింది మనకి. పార్థ, అర్జునుకున్నటువంటి బహునామాలలో పార్థ ఒకటి. కుంతి యొక్క ఒరిజినల్ నేము ప్రిధ, ప్రిధ యొక్క పుత్రుడు కాబట్టి పార్థ అని వచ్చింది. అదేవిధంగా శ్రీకృష్ణుడు కూడా పార్థ సారథి అంటే అర్జునుని యొక్క సారథి. పశ్యైతాన్, పశ్య ప్లస్ ఏతాన్ పశ్యైతాన్. పశ్య అంటే చూడు, అంటే పశ్యతి ప్రథమ పురుష ఏకవచనం క్రియాపదం, చూడు, చూడుము. ఏతాన్ అంటే వీరిని, పశ్యేతాన్ అంటే వీరిని చూడు. ఎవరు చూడమంటున్నారు? సమవేతాన్, సమ అంటే సమీకృతంగా, ఒక దగ్గరగా, వేతాన్ చేరినటువంటి, ఎవరు వీరు? కురూన్, కురు ప్లస్ ఉన్ కురూన్, కురు అంటే కురువంశస్థులు, ఇతి అంటే ఈ విధంగా, ఇట్లు అంటే ఏంది? ఈ కురువంశస్థులను ఇతరులను ఈ విధంగా చూడుము అని అర్థం. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క మొత్తం తాత్పర్యంగా గమనించినట్టయితే శ్రీకృష్ణుడు అంటున్నాడు, ఓ పార్థ, భీష్మాచార్యుడు మరియు ద్రోణాచార్యుడు ఇతర రాజులతో ఉన్నటువంటి ఈ కురువంశస్థుల యొక్క సైన్యాన్ని చూడుము అని చెప్పాడు. ఇప్పుడు 26వ శ్లోకాన్ని నేర్చుకుందాము.
తత్ర అంటే అక్కడ, అత్ర అంటే ఇక్కడ, తత్ర అంటే అక్కడ. అపశ్యత్ యాక్చువల్గా దీనికి ధాతు వచ్చేసి పశ్య, పశ్యతి అన్నది ప్రథమ పురుష ఏకవచన క్రియాపదం, వర్తమాన కాలం, చూస్తున్నాడు. అపశ్యత్ అనగా అనేది భూతకాలం అయిపోతుంది. ప్రథమ పురుష ఏకవచన భూతకాల క్రియాపదం చూశాడు. స్థితాన్ అంటే ఏ స్థితిలో నిలిచిన, ఇప్పుడు ఇక్కడ ఈ యుద్ధంలో ఉన్న వారందరూ కూడా స్థితాన్ అంటే నిలిచిన వారు అని అర్థం. పార్థ అంటే తెలుసు మనకు అర్జునుడు. పితృన్, పితృ అంటే తండ్రి, పితృన్ అంటే తండ్రులను. అధ అంటే తర్వాత, మరియు పితామహాన్, పిత అంటే తండ్రి, మహాన్ అంటే ఆయన తండ్రి అంటే తాత. ఏ తాత ఇది? తండ్రి యొక్క తండ్రి, తల్లి యొక్క తండ్రి కాదు ఇక్కడ, తండ్రి యొక్క తండ్రి. ఎవరితడు? భీష్ముడు. ఇప్పుడు రెండవ పాదం యొక్క పదాలను కూడా పరిశీలిద్దాము. ఆచార్యాన్, ఆచార్య అంటే గురువు, ఆచార్యాహ అంటే గురువులు. ఇక్కడ ఆచార్యాన్ అంటే గురువులను, ద్వితీయ విభక్తి. మాతులాన్, మాతుల అంటే ఏకవచనము, మాతులా అంటే బహువచనము. మాతులహ అంటే మామ, మేనమామ. మాతులాహ అంటే మేనమామలు. ఇక్కడ మాతులాన్ అంటే మామలను. భ్రాతృన్, భ్రాత అంటే బ్రదర్, అన్న, అన్న లేక తమ్ముడు. భ్రాతృన్ అంటే అన్నదమ్ములను. పుత్రాన్, పుత్ర ఏకవచనం, పుత్రాహ బహువచనం. పుత్రాన్ అంటే పుత్రులను, పుత్రులతో సమానమైనటువంటి వారిని. పౌత్రాన్, పౌత్ర అంటే మనుమడు, పౌత్రాన్ అంటే మనుమలను. తథా అంటే అలాగే. సఖీన్, సఖిహి అంటే స్నేహితుడు, సఖి. సఖీన్ అంటే స్నేహితులను.
ఈ శ్లోకం మహాభారత యుద్ధంలో ముఖ్యంగా భగవద్గీత ఉద్భవానికి ఒక టర్నింగ్ పాయింట్, ఒక కీలక దశ. ఒకసారి మనమందరం అర్జునుడి మనసులోకి పరకాయ ప్రవేశం చేసి చూస్తే కానీ అర్థం కాదు. కళ్ళ ముందు 70 mm స్క్రీన్పై కనబడుతున్నది ఏమిటి? 5 తరాల రక్త సంబంధికులు. పైతరం ఒకటో తరం పితామహాన్ తాత భీష్ముడు, రెండో తరంలో పితృన్ తండ్రి వరుస వాళ్ళు, మూడవ తరమైనటువంటి భ్రాతృన్ అన్నదమ్ములు, ఇటు పాండవులు అటు శత్రు సైన్యంలోని కౌరవులు, నాలుగవ తరమైన పుత్రాన్ కొడుకులు అంటే అభిమన్యుడు, ఉప పాండవులు, ఇంకా కొడుకు వరుసైన వాళ్ళు, ఐదవ తరం పౌత్రాన్ అంటే మనవళ్ళు. ఇక్కడ మనవళ్ళు అర్జునునికి ఎవరు లేరు కానీ బహుశా భీష్ముడు తర్వాత అతని తండ్రి వరుసైన వాళ్ళకి వీళ్ళందరూ కూడా మనవళ్ళు అవుతారు. అంతేకాకుండా ఆచార్యాన్ గురువులు, ద్రోణాచార్యుడు, కృపాచార్యులు అలాంటి వారు, మాతులాన్ మామలు, మామకు వరుసైన వాళ్ళు, విరాటరాజు తదితరులు, సఖీన్, సఖీన్ అంటే చిన్ననాటి స్నేహితులు, చదువుకున్నప్పుడు మిత్రులు, ఉదాహరణకి అశ్వత్థామ గాని ఇతరులు, వీళ్ళందరినీ చూశాడు. ఇదే శ్లోకం యొక్క తాత్పర్యం చూద్దాం ఒకసారి. ధన్యవాదాలు.